Telangana high court సీజేకి లేఖ రాసింది ప్రభుత్వం. మేడిగడ్డపై జ్యుడిషియల్ ఎంక్వైరీకి సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని కోరింది. విజిలెన్స్ విచారణలో రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్తో పాటు సీఏ ఉండనున్నారు. మేడిగడ్డ ఫైల్స్ అన్నింటినీ విజిలెన్స్ సీజ్ చేయనుంది. విజిలెన్స్ జ్యుడిషియల్ విచారణలో ప్రాజెక్టు నిర్మాణం, డిజైన్లో కీలక పాత్ర ఎవరిది, కాంట్రాక్ట్ ఎలా ఫైనల్ చేశారు, ఎవరి లోపం ఎంత అనే అంశాలను తేల్చాలని కోరింది ప్రభుత్వం. ప్రభుత్వం తెలంగాణ హైకోర్టు సీజేకి లేఖ రాసింది. మేడిగడ్డ జ్యుడిషియల్ ఎంక్వైరీకి సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని లేఖలో కోరింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
కొద్దిసేపు క్రితమే హైకోర్టు సీజేకి లేఖ రాసింది ప్రభుత్వం. ప్రధానంగా హైకోర్టు సీజేకి రాసినటువంటి లేఖలో కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తి స్థాయిలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది. అదే విషయాన్ని ఎన్నికల్లో కూడా చెప్పింది. దానికి అనుగుణంగానే సిట్టింగ్ జడ్జితో విచారణకి ఒక జడ్జిని నియమించాలని చెప్పేసి ప్రభుత్వం తరపున ఆ హైకోర్టు సీజేకి ఒక లేఖ రాశారు. ఇక రెండవ అంశం మేడిగడ్డకు సంబంధించినటువంటి విషయంలో మేడిగడ్డలో జరిగినటువంటి కుంగుబాటుకు సంబంధించినటువంటి అంశాన్ని తేల్చడానికి విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించింది. ఉదయం నుంచి ఈ విచారణ కొనసాగుతుంది. సుమారు పన్నెండు చోట్ల ఈ తనిఖీలు జరుగుతున్నాయి. మేడిగడ్డకు సంబంధించినంత వరకు అన్ని రికార్డులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవాలనేటువంటి ఆదేశాలు కూడా విజిలెన్స్ అధికారులకు ప్రభుత్వం నుంచి వెళ్ళింది. దీంతో పాటుగా అటు కాళేశ్వరం కావచ్చు, ఇటు మేడిగడ్డ కావచ్చు, రెండింటిలో లోపం ఎవరిది, ఎక్కడ లోపం జరిగింది, ఈ వీటన్నిటికీ బాధ్యులు ఎవరు, దీంట్లో భాగస్వామ్యం ఎంతమందిది అని తేల్చాలనేటువంటి అంశాలని ప్రధానంగా హైకోర్టు సీజేకి రాసినటువంటి లేఖలో పేర్కొన్నారు. హైకోర్టు సీజేకి రాసిన దాంట్లో కాళేశ్వరం మీద జ్యుడిషియల్ విచారణ, మేడిగడ్డకు సంబంధించి విజిలెన్స్ విచారణ ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అటు హైదరాబాద్ లో, అటు మేడిగడ్డలో, ఇటు కరీంనగర్ లో ఉన్నటువంటి కార్యాలయాలన్నింటిలో కూడా ప్రస్తుతం సోదాలు జరుగుతున్నాయి. ఆ డాక్యుమెంట్లన్నింటినీ కూడా స్వాధీనం చేసుకునేటువంటి పనిలో విజిలెన్స్ అధికారులు ఉన్నారు. ఆ జ్యుడిషియల్ విచారణకు సంబంధించినటువంటి విషయానికి వస్తే కాళేశ్వరానికి పూర్తి స్థాయిలో, కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో విచారణ చేయాలని సీజేకి లేఖ రాశారు. దాని మీద ఆ గతంలో కాంగ్రెస్ స్టాండ్ కూడా అదే కాబట్టి దానికి అనుగుణంగా ప్రభుత్వం ఒక లేఖ రాసింది.
right, thanks for the updates Chari.